Mass TV news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం మందలపల్లి గ్రామ పంచాయతీ జౌకుల దిన్న సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో యాభై వాహనాలలో భారీగా పెనుగొండకు తరలివెళ్లి పెనుగొండ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి సవితమ్మ సమక్షంలో మండల వ్యాప్తంగా వైసీపీ నుండి సుబ్బారెడ్డితో పాటు దాదాపు మూడు వందల మంది టీడీపీలో చేరారు. మండల కన్వీనర్ సోమశేఖర్తో పాటు గోరంట్ల మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి గోరంట్ల మండలం అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఇంత పెద్ద ఎత్తున గోరంట్ల మండలం నుంచి సుబ్బారెడ్డి నాయకత్వంలో వచ్చి జాయిన్ అవ్వడం తెలుగుదేశం కుటుంబంలో చాలా హర్షాన్ని హర్షధ్వానాల మధ్య మరొకసారి చప్పట్లు కొట్టాలని అందరికీ కోరుకుంటా ఉన్నాను. ఇదే చప్పట్లు రేపు సవితమ్మ ఎమ్మెల్యే దిశలో సాగాలి. రేపు జరగబోయేటువంటి నామినేషన్ కూడా చాలా ఘనంగా జరుపుకోవాలి. గోరంట్ల మండలం అంటే ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉంది. నాకు కూడా నా సొంత మండలంలో ఫీల్ అవుతా ఉన్నాను గోరంట్ల మండలం అంటే. రాబోయే రోజుల్లో మరింత తెలుగుదేశం ప్రభుత్వం ఊయాలని కోరుకుంటూ ఇప్పుడు మన సవితమ్మ గారు మాట్లాడతారు.
గతంలో పద్నాలుగేళ్ళు పనిచేసినటువంటి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు సార్ గారికి, లోకేష్ అన్న గారికి, అందరికీ కూడా, ముఖ్యంగా నాతో పాటు ఏడెనిమిది పంచాయతీల నుంచి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ పార్టీ కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజు నాకు చాలా ఆనందంగా ఉంది. గతంలో మేము, మా తండ్రి గారు కావచ్చు, అందరూ కూడా ముప్పై ఏళ్ళు ఈ పార్టీలో పనిచేశాం. గత కొన్ని కారణాల వల్ల రెండు వేల పంతొమ్మిదిలో పక్కకు పోవాల్సి వచ్చింది. జరగబోయే ఎన్నికల్లో మనమంతా కూడా గోరంట్ల మండలం నుంచి అక్కకు పెద్ద ఎత్తున మెజారిటీ తెచ్చి పెడతామని చెప్పి మీరందరూ కూడా ఒకసారి అందరూ కరచాలతో మన అక్కగారికి ధన్యవాదాలు తెలపాల్సిందిగా కోరుతున్నాను. అక్క, ఎప్పుడు మీరు ఎప్పుడు వచ్చినా మా మండలానికి నియోజకవర్గంలో ఎక్కడ ఏ పని అప్పచెప్పినా కూడా గతంలో మా మిత్రుడు కన్వీనర్ సోమశేఖర్ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి మా గోరంట్ల సోదరులు అందరూ కూడా గతంలో కలిసి బాగా పనిచేశాం. మా బాలకృష్ణ గారు కావచ్చు, ఉత్తమరెడ్డి కావచ్చు, అందరూ గోరంట్ల మండలం నుంచి వచ్చిన అందరూ కూడా మేము స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ ఇంతటితో నా చిన్న ఉపన్యాసాన్ని.
మరియు గోరంట్ల నుంచి ఇచ్చేసిన మన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు, జనసేన సైనికులకు మరియు బీజేపీ నాయకులకు నమస్కారాలు. ఇప్పుడు జగన్ కు బాయ్ బాయ్ చెప్పి సొంత గూటికి విచ్చేసిన సుబ్బారెడ్డి కన్నా ఆధ్వర్యంలో చేరిన ప్రతి ఒక్కరికి, ఇతర పంచాయతీల నుంచి ఈరోజు వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి చేరిన అందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. సుబ్బారెడ్డి గారు ఓటేసింది తెలుగుదేశానికి, మళ్ళీ ఓటేస్తున్నది కూడా తెలుగుదేశానికి. గతంలో పంతొమ్మిదిలో పనిచేశారు జడ్పీటీసీగా, వాళ్ళ పిన్ని గారు పనిచేశారు, అప్పుడు పార్టీకి పనిచేశారు. కొన్ని అనివార్య కారణాల వల్ల వైసీపీ అరాచకాలకు, బెదిరింపులకు కూడా భయపడలేదు. కానీ కొన్ని కారణాల వల్ల వెళ్ళి మళ్ళా తెలుగుదేశానికి ఓటు మనసు ఒప్పుకోక ఆ వైసీపీకి ఓటేయడం ఇష్టం లేక ఏమి జరిగితే అది జరగని, ఏమైనా కానీ ఈ రోజు ఈ రాష్ట్ర భవిష్యత్తు, ఈ మన పెనుగొండ భవిష్యత్తు బాగుండాలంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, ఇక్కడ అతని చెల్లెలు సుబ్బారెడ్డి అన్న చెల్లెలు సవితమ్మ ఎమ్మెల్యే కావాలి, ఎంపీ పార్థసారథి కావాలి అని గొప్ప సంకల్పంతో ఈ రోజు మన సొంత గూటికి విచ్చేశారన్నా మీకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. సుబ్బారెడ్డి అన్న వైసీపీలో ఉన్నాడు తప్ప ఆత్మ బంధువులు ఆత్మ బంధువులు అంతా తెలుగుదేశంలోనే ఉన్నారన్న విషయం మన అందరికీ తెలుసు. ఎందుకంటే నా దగ్గరికి నాకు టికెట్ డిక్లేర్ చేసినప్పటి నుంచి అక్క సుబ్బారెడ్డి అన్న తెలుసుకుందాం అక్క, అక్క సుబ్బారెడ్డి అన్న తెలుసుకుందాం అక్క అని చాలా మంది గోరంట్ల నాయకులు, మా జెడ్పీటీసీలు కూడా, ఇక్కడ ఉన్న తెలుగుదేశం జెడ్పీటీసీలు కూడా అమ్మా ఫస్ట్ సుబ్బారెడ్డి గారు నేర్చుకోండి అమ్మా అని కూడా చెప్పారు. అన్న ఇంకా నీ కొత్తగా ఎవరు తెలియకుండా వాళ్ళు ఎవరు లేరు, అంతా నీ కుటుంబం ఎల్ల వేళలా తెలుగుదేశం పార్టీ నీకెప్పుడు అండగా ఉంటుంది. నీతో పాటు వచ్చిన వారు కూడా అందరం కలుపుకొని ఈసారి ఖచ్చితంగా మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి, మీ సవితమ్మని ఎమ్మెల్యే చేసుకోవాలి, మీ పార్థసారథి గారిని ఎంపీ చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉందని కూడా తెలియజేస్తున్నా. కాబట్టి మీరందరూ గోరంట్ల, నేను నాకు చెప్పారు టికెట్ డిక్లేర్ అయితేనే నువ్వు గోరంట్ల చేసుకోలేవు, నీ చేత కాదన్నారు. నేను చెప్పాను ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి, సార్ ఐదు మండలాల్లో గోరంట్ల మండలంలో నేను మెజార్టీ తెస్తాను సార్ అని చెప్పాను. నాకు ఆ బాధ్యత ఉంది, నాకు సహకరించిన తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఉంది సార్. అక్కడ ఎవరు సహకరించి సహకరించకపోతే మా నాయకులు, మా కార్యకర్తలు, నాతో పాటు జనసేన సైనికులు, బీజేపీ నాయకులు ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఐదు మండలాల్లో టాప్ మెజార్టీ మీ గోరంట్ల తెస్తాను సార్ అని చెప్పాను. ఒక్కొక్కటిగా ఇంకా మన సునామీ స్టార్ట్ అవుతుంది. ఎక్కడి నుంచో మనకి కర్ణాటక నుంచి వచ్చి ప్రచారం చేసుకోవాల్సిన పరిస్థితి వైసీపీకి వచ్చిందని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. అంతేకాదు, ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు కూడా నేను తెలియజేసేది ఒక్కటే, మనం ఎవ్వరికి భయపడే పని లేదు. ఓటరు హక్కు తెలుగుదేశం పార్టీకే ఉంది. ఎందుకంటే మనం ఏ ఊరికి పోయినా, ఏ నా మారుమూల గ్రామానికి పోయినా తెలుగుదేశం పార్టీ పనిచేసింది. చంద్రబాబు నాయుడు గారు కియా తెచ్చారు, నాసం తెచ్చారు, బెల్లు తెచ్చారు, గొల్లపల్లి రిజర్వాయర్ తీసుకొచ్చారని స్వచ్ఛందంగా ప్రజలే చెప్తున్నారు. కాబట్టి మనమేమి భయపడాల్సిన పని లేదు. ఇంకా రెండు మూడు రోజులు మన మీద, అన్న మీద కూడా చాలా ప్రెజర్స్ వచ్చాయి. ఇంకా రెండు మూడు రోజుల్లో మనకు భారీ జాయినింగ్స్ కూడా జరిగిపోతున్నాయి. ధైర్యంగా వాళ్ళు బెదిరించిన మనకు రేపు మర్నాడు కూడా జాయినింగ్స్ భారీగా గవర్నమెంట్ లో ఉన్నాయని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. మరొకసారి మీరందరూ తెలుగుదేశం పార్టీలోకి వచ్చినందుకు మీకు తెలుగుదేశం పార్టీ తరఫున మరొకసారి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ జై. మన నామినేషన్ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. అందరూ వచ్చి మీ సవితమ్మను అందరూ ఆశీర్వదించవలసిందిగా కూడా ఇదే నా సందర్భంగా కోరుకుంటున్నాను. ఈ అదేగా ఈ రోజు నేను కూడా బలిజ సంఘం మీ ఆత్మీయ సభ ఉంది కాపులు అది చూసుకొని పార్థసారథి గారు నామినేషన్ చూసుకొని మళ్ళీ ఇక్కడికి వస్తాం. మన నా మండల లీడర్స్ అందరితో కోఆర్డినేట్ చేసుకొని, మండల కన్వీనర్ గారితో కోఆర్డినేట్ చేసుకొని రేపు ప్రోగ్రామ్ ప్రతి ఒక్కరూ వచ్చి విజయవంతం చేయవలసిందిగా కూడా కోరుకుంటూ జై తెలుగుదేశం.
సబితమ్మక్క నాయకత్వం, సబితమ్మక్క నాయకత్వం, సబితమ్మక్క నాయకత్వం, సబితమ్మక్క నాయకత్వం, చంద్రబాబు సార్ నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, సబితమ్మక్క నాయకత్వం, సబితమ్మక్క నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, చంద్రబాబు సార్ నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
ఈరోజు మా గోరంట్ల మండలం ఇంకా మందలపల్లి పంచాయతీ మరియు కొండాపురం పంచాయతీ, గడ్డంతాడ పంచాయతీ, పురుగుపల్లి పంచాయతీ, రెడ్డిచెరపల్లి పంచాయతీ ఇంకా మా పార్టీలకి వైఎస్ఆర్ పార్టీ ఇంకా వచ్చినటువంటి మా కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. ముందు కూడా ఈ పార్టీలో చాలా వరకు పనిచేసినటువంటి మా కార్యకర్తలు ఉండడానికి మీ అందరూ సంసిద్ధంగా ఉన్నారని మేము తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీకి ఘన విజయం సాధించే విధంగా మీరందరూ పనిచేయాలని.
కవితమ్మక్క నాయకత్వం, కవితమ్మక్క నాయకత్వం, కవితమ్మక్క నాయకత్వం, కవితమ్మక్క నాయకత్వం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.